Good morning. Good morning Vestige.
Good morning.
నా పేరు వచ్చేసి భాగ్యశ్రీ బాలకృష్ణ అండి. నాకు ఈ వెస్టేజ్ ప్లాట్ఫామ్ పరిచయం చేసి శిరీష ప్రభాకర్ రెడ్డి సార్ వాళ్ళు, అట్లనే సైదు సార్ టీం అందరికీ నేను thanks చెప్తున్నాను. నేను వచ్చేసి బేసిక్గా రైల్వే జాబ్ చేస్తున్నాను అండి. నేను రైల్వే జాబ్ చేయబట్టి 19 ఇయర్స్ అవుతుంది. అది 19 సంవత్సరాల నుంచి రైల్వేలో జాబ్ చేస్తే ₹1,00,000 వస్తుంది. స్టార్టింగ్ నా శాలరీ వచ్చేసి 9,000, 9,000 నుంచి జాబ్ చేసుకుంటూ వస్తే ఇప్పటికి 19 సంవత్సరాలు పట్టింది ₹1,00,000 రావడానికి. ఈ ₹1,00,000 కూడా ఉట్టిగానే రావట్లేదు. ప్రతి ఒక్కరు ఏం ఆలోచిస్తున్నారు అంటే సెంట్రల్ గవర్నమెంట్ జాబు లైఫ్లో ఎలాంటి రిస్క్ లేకుండా శాలరీ వచ్చేది ఒక్కటే చూస్తున్నారు తప్ప దాంట్లో ఉన్న రిస్క్ అనేది ఎవరు చూడట్లేదు. జాబ్ చేస్తున్న తరుణంలో నాకు చాలా టెన్షన్స్ వచ్చినాయి. కనీసం నేను ఒక 4 టైమ్స్ చనిపోయేవాడిని బతికిన రైల్వే జాబ్లో. ఇప్పటికీ కూడా నాకు స్పైనల్ డిస్క్ బల్జ్ అయిందండి. 1 ఇయర్ అవుతుంది. 1 ఇయర్ నుంచి నేను సఫర్ అవుతున్నాను. సార్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే నువ్వు ఆపరేట్ చేయాలి మిషన్, నువ్వు ఆపరేట్ చేయకపోతే వేరే వాళ్ళకి నేర్పించాలి. నేను అట్లా చేసుకుంటూ వెళ్తున్న కొద్దీ నాకు ప్రాబ్లం ఎక్కువైతుంది. చేసే వర్క్లో ఏంటంటే ఒక 4 టైమ్స్ ట్రైన్ ఆగిపోతే మేము చేసే వర్క్లో ఒక 10 నిమిషాలు ట్రైన్ ఆగితే ఎంత అడవిడి ఉంటుందో. నైట్ మొత్తం మార్నింగ్ నైట్ ఒకవేళ నైట్ 12 o'clock work start చేస్తే ఎర్లీ మార్నింగ్ 6 o'clock వరకు కంటిన్యూ వర్క్ జరుగుతూనే ఉంటుంది. ఆ వర్క్ విషయంలో చేసేటప్పుడు చాలా డేంజరస్ ఉంటాయి. 4 టైమ్స్ చనిపోయేవాడిని బతికిన నేను. మా ఫ్రెండ్స్ కొంతమంది కాళ్ళు కట్ అయిపోయినాయి, చేతి కట్ అయిపోయింది. నేను వర్క్ చేస్తుంటే నా కళ్ళ ముందు ఒకతను చనిపోయింది కూడా. ఆ సీన్ చూసినప్పుడు నేను 1 మంత్ వరకు అసలు నేను మనిషినే కాలేదు. అన్నం తినడం కూడా సరిగా చేయలేదు, చాలా ఇబ్బంది పడ్డా నేను. ఇప్పటికీ ఆ సీన్ చూస్తే జనరల్గా ఏం ఆలోచిస్తారంటే ప్రతి మనిషి బతుకున్నప్పుడు డబ్బు ఆలోచిస్తారు కానీ డబ్బు విలువ ఎప్పుడు తెలుస్తుంది అంటే సంపాదించినప్పుడు డబ్బు గురించి ఆలోచిస్తారు. కానీ మనిషి బతుకుండి హెల్తీగా ఉంటే లక్షలు కాదు కోట్లు. మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఈ హాల్ మొత్తంలో డబ్బు ఇందులో పెట్టేయచ్చు, బంగారం ఇందులో పెట్టేయచ్చు. హెల్త్ ఒక మనిషి ఎగ్జాంపుల్ చెప్పాలంటే రిలయన్స్ అంబానీ ఉన్నాడు కదా, కొన్ని కోట్లకు అధిపతిగా ఉన్నాడు, కానీ ఆరోగ్యం బాగాలేదు. మనం ఏం ఆలోచిస్తున్నామంటే ప్రతి ఒక్కరు డబ్బు ఇది అదని ఆలోచిస్తున్నాము, హెల్త్ గురించి మర్చిపోతున్నాం. నాకు కావాల్సింది హెల్త్ కోసమే వచ్చిన. నాకు ప్రాబ్లం ఇప్పుడు బయట సెక్టార్లలో గవర్నమెంట్ సెక్టార్ ఏం ఆలోచిస్తున్నారంటే జాబ్ చేసుకుంటూ పోతే డబ్బులు వస్తాయి అంటారు. మన వెస్టేజ్ ఏంటంటే థర్డ్ జనరేషన్ ప్లాన్ ఉంది. ఆ థర్డ్ జనరేషన్ ప్లాన్ ని కనెక్ట్ అయినా లాస్ట్ ఇయర్ నేను దాదాపుగా 3 months hospital admit అయి ఉన్నా. నేను నాకు సిక్ లీవ్ ఉండడం వల్ల నాకు హాఫ్ శాలరీ వచ్చింది. వెస్టేజ్ లో జాయిన్ అయి చేయడం వల్ల పర్ మంత్లీ 45,000 తీసుకున్నాను నేను 3 months. Job చేసుకుంటూ ప్రతి వాళ్ళు వచ్చినప్పుడు డబ్బులు ఇవ్వమని అంటే ఇవ్వకుండా కొంచెం ఎక్కువ తక్కువ ఇవ్వడం జరిగింది. కానీ మన వెస్టేజ్ లో మాత్రం నేను కాకుండా నా కింద ఉన్న వాళ్ళకు కూడా వాళ్ళతో కలిసి పని చేయడం, వాళ్ళకి హెల్ప్ చేయడం, వాళ్ళకు కూడా డబ్బులు ఇప్పడం జరుగుతుంది. ఇంత మంచి ప్లాట్ఫామ్ అయితే బయట ఎక్కడ లేదని అనుకుంటున్నా నేను. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు క్లారిటీ తెలుసుకొని వెస్టేజ్ అయితే బిజినెస్ ఒక వరంలాగా భావిస్తున్నాను. Thank you Vishwa.
Good morning Vestige, good morning leaders. అంటే ఏంటంటే మొన్న శుక్రవారం హాస్పిటల్కి వెళ్ళినప్పుడు రైల్వే హాస్పిటల్ డాక్టర్, అంటే ప్రైవేట్ నుంచి రైల్వే హాస్పిటల్కి డాక్టర్ వస్తాడు. ఆ సార్ వచ్చేసి నువ్వు సర్జరీ చేయించుకోవాలని చెప్పిండు. అంటే సర్జరీ కాకుండా ఫిజియోథెరపీ మెడిసిన్ వాడతా సార్ అంటే ఆ సార్ ఏమన్నాడంటే, నీకు జ్వరం వచ్చినప్పుడు టాబ్లెట్ వేసుకుంటే తక్కువైంది కానీ వేసుకోకుండా తక్కువ కాదు కదా అనేసి అని అన్నాడు. అంటే మేమిద్దరం కొద్దిసేపు ఆలోచించినాం, మేము ఆలోచించుకొని చెప్తాం సార్ అని చెప్పినాం. చెప్పిన తర్వాతకి లెటర్ ఇచ్చిర్రు, మీరు ఇక్కడికి హాస్పిటల్ వచ్చినప్పుడు మాకు కలవండి, మేము చెప్తాం ఏ హాస్పిటల్కి వెళ్ళాలని చెప్పింది మాకు. చెప్పిన తర్వాతకి మేము వేరే వాళ్ళకి ఇద్దరు ముగ్గురు కనుక్కున్నాం, ఇప్పుడే సర్జరీ వద్దని చెప్పిర్రు. తర్వాతకి సైదుల్ సార్ ఫోన్ చేసి కనుక్కున్నాం, సార్ ఇట్లా ప్రాబ్లం ఉందని రిపోర్ట్స్ సార్ పంపిస్తే సార్ ఏమని అంటే వద్దమ్మా రెస్ట్ తీసుకోమని చెప్పు అనేసి సార్ ఈయన సార్ తోటి మాట్లాడించిన తర్వాతకి మళ్ళీ వేరే ఇక్కడ మూలాల దగ్గర వేరే హాస్పిటల్ ఉంటుంది కదా, రైల్వే సంబంధించింది. ఆ డాక్టర్ దగ్గరికి వెళ్తే మేడం ఏమన్నదంటే రిపోర్ట్ చూసిన తర్వాతకి నీకు సర్జరీ ఏం అవసరం లేదు, రైల్వే డాక్టర్ అమ్మ ఆమె, సర్జరీ ఏం అవసరం లేదు, నువ్వు 5 డేస్ రెస్ట్ తీసుకొని డ్యూటీకి వెళ్ళని చెప్పింది. ఆ డాక్టర్ ఏమో అట్లా అని చెప్పిండు, ఈ రైల్వే డాక్టర్ ఏమో నువ్వు డ్యూటీకి వెళ్ళని చెప్పిండు. సార్ ఇంటికి వచ్చిన తర్వాతకి సార్ అట్లా చెప్తుంది, మేడం ఇట్లా చెప్తుంది, ఏం చేయాలనేసి మా సార్ చాలా పరిశాన్ అయ్యిండు. తర్వాతకి మెడిసిన్ వాడుతున్నా ఏం కాదు నువ్వు ధైర్యంగా ఉండు తక్కువైంది అని మా సార్ చెప్పుకుంటూ ఈ రోజు ఈయన హాస్పిటల్కి వెళ్ళి అటెండ్ కావాలి, ఫిజియోథెరపీ అటెండ్ కావాలి, కానీ కంపల్సరీ 2 hours perfect నేను వస్తా అంటే సరేరా అనేసి ఇద్దరం కలిసి మేము ఇక్కడికి వచ్చినాం. మా గోల్ వచ్చేసి మార్చి వరకు కంపల్సరీ 1,00,000 రూపాయలు తీసుకుంటా. నాతోటి పనిచేసే వాళ్ళు కలిసి మేము ఇంకోటి ఏంటంటే మా సార్ నేను ఇద్దరు వస్తున్నాం డ్యూటీకి అయితే మా సార్ ఒక్కటే వెళ్తాడు, ఆయన ఎప్పుడు వస్తాడో తెలియదు, ఎప్పుడు పోతాడో తెలియదు. అట్లా అనేసి మేము గట్టిగా పట్టుకొని చేస్తున్నాం. మా సార్కి నేను ఫస్ట్ టైం thanks చెప్తాను, ఎందుకంటే నేను బిజినెస్ గురించి తెలుసుకోమని సార్కి చెప్పలేదు. అంబర్పేటలో మీటింగ్ అయినప్పుడు ఆయన సైదుల్ సార్ మాటలు విన్న తర్వాత ఆయన రియలైజ్ అయ్యి కంపల్సరీ మనం వెస్టేజ్ బిజినెస్ చేయాలని డ్యూటీ పోకుండా ఇప్పుడు 3 మంత్స్ అవుతుంది సార్ డ్యూటీ పోక, అందులో సగం శాలరీ వస్తుంది, మిగతా ఇందులో వస్తుంది కదా అనేసి మేము ఇద్దరం కలిసి చేస్తున్నాం. Thank you, wish you.